Hi friends, నేను ఈ వీడియో చెప్పేది మెయిన్ ఇంపార్టెంట్ వెర్నియర్ క్యాలిపర్కు సంబంధించి మాత్రమే. ఇందులో objective type question and answers అయితే చెప్పడం అయితే జరుగుతుంది. కేవలం వెర్నియర్ క్యాలిపర్కు సంబంధించి మాత్రమే నేను చెప్తున్నాను. ఇది ప్రతి ఎగ్జామ్లో మీకు యూజ్ అవుతుంది. రైల్వే కానీ రైల్వే కానీ బీహెచ్ఈఎల్ కానీ బీడీఎల్ కానీ ఓడిఎఫ్ కానీ సింగరేణి కానీ, మీరు ఎలాంటి ట్రేడ్ వైజ్ ఎగ్జామ్ రాస్తున్నారో అలాంటి ఎగ్జామ్కి అయితే మీకు ఇవైతే యూజ్ అవుతాయి. మీరు ఖచ్చితంగా ప్రాక్టీస్ చేయండి. ఖచ్చితంగా మీరు అవసరమైతే రాసుకోండి, మీకు ఖచ్చితంగా ఇది యూజ్ అవుతుంది. Thank you.
Zero vernier scale is used to measure. Vernier స్కేల్ను మనం ఎందుకు వాడతాము? Vernier scale is used to measure. ఏ విధంగా మెజర్మెంట్ చేస్తుంది vernier scale? A whole mm only, B fractional reading, C depth only, D weight. Weight అయితే చెక్ చేయదు. డెప్త్ ఓన్లీ అంటే ఆప్షన్ బి ఫ్రిక్షనల్ రీడింగ్ అయితే చెక్ చేయొచ్చు అనమాట. The formula of the least count అంటే వెర్నియర్ క్యాలిపర్కు సంబంధించి ఫార్ములా అయితే ఉంటుంది అనమాట లీస్ట్ కౌంట్కు సంబంధించి. అదేంటిది? ఏ ఎంఎస్డి అంటే మెయిన్ స్కేల్, విఎస్డి అంటే వెర్నియర్ స్కేల్ అనమాట. Vernier scale division. Main scale M S D అంటే మెయిన్ స్కేల్ డివిజన్, విఎస్డి అంటే వెర్నియర్ స్కేల్ డివిజన్ అనమాట. Option A M S D into V S D, option B V S D into minus M S D, option C M S D minus one V S D, option D M S D divided by V S D. Option C అనేది కరెక్ట్ అనమాట. Main scale main scale minus one V S D. The main scale of vernier caliper read. తొమ్మిదవది the main scale of vernier caliper read. సెంటీమీటర్లో check చేస్తామా, ఇంచెస్లో చెక్ చేస్తామా, ఎంఎంలో చెక్ చేస్తామా, మైక్రోన్లో చెక్ చేస్తామా? ఎంఎంలో చెక్ చేస్తాం మనం వెర్నియర్ క్యాలిపర్. పదవది vernier caliper measurement measure. A external only, B internal only, C depth only, D external internal depth. Option D అనేది కరెక్ట్. ఎక్స్టర్నల్ ఇంటర్నల్ డెప్త్గా మనం చెక్ చేస్తామన్నమాట. పదకొండు a standard vernier caliper has A five verniers division, B ten to twenty vernier division, C forty vernier scale division, D no vernier scale division. ఇందులో ఏది? Option B ten to ten to ten or twenty vernier scale division. Which error occur out due to wrong eyes position? Which error occur due to wrong eyes position? ఏది? A zero error, B parallax error, C woman error, D none. B parallax error.
పదమూడవది, what is the unit of vernier reading? What is the unit of vernier reading? A inches, B micron, C millimeters, D centimeters. మనం ఎప్పుడైనా కానీ మిల్లీమీటర్లనే చెక్ చేస్తామన్నమాట. వెర్నియర్ రీడింగ్ అనేది ఎప్పుడైనా సరే గుర్తుంచుకోండి, మిల్లీమీటర్లనే చెక్ చేస్తాం. The depth measurement taken దేంతో చెక్ చేస్తావు? వెర్నియర్ క్యాలిపర్ తోటి మెజర్మెంట్ డెప్త్ని ఏ విధంగా చెక్ చేస్తావు అంటుండే. పద్నాలుగోది, A inside jaws, B a separate gauge, C depth rod, D screws. Option C depth rod తోటి నువ్వు డెప్త్ మైక్రోమీటర్ డెప్త్ అనేది చెక్ చేస్తావు అనమాట. Vernier caliper accuracy by A plus or minus one mm, B plus or minus point one mm, C plus or minus point nought two mm, D plus or minus one centimeters. C option C plus or minus zero point zero two mm అనమాట. ఎప్పుడైనా క్యాలిపర్ మనం చెక్ చేసేది ఇదే అనమాట. పదహారవది, for correcting measurement jaws must be A bent, B dirty, C clean and properly align, D perfectly open. Option C clean and parity again అనమాట. కొద్దిగా ప్లే స్పెల్లింగ్లో మిస్టేక్ అవ్వచ్చు, కొద్దిగా స్పెల్లింగ్లో మిస్టేక్ అయితే జర అర్థం చేసుకొని మీరు స్క్రీన్ పైన చదువుకోండి. ఎందుకంటే నాకు మామూలుగా వస్తుంది ఇంగ్లీష్ కాబట్టి కొద్దిగా స్పెల్లింగ్ మిస్టేక్ అయినా కానీ మీరు ఒకటికి రెండు సార్లు చూసుకొని చదువుకోండి. ఎందుకంటే నాకు తెలిసింది మీకు చెప్తున్నాను, బట్ నాకు కూడా అంత ఇంగ్లీష్ రాదనమాట, ఏదో మామూలుగా నేను చెప్తున్నాను. పదిహేడవది, vernier caliper principle is based on. Vernier caliper principle based on ఏంది? A different in two scales, B screw threads movement, C clock mechanism, D digital circulate. Options different two scales అని ఉంటాయి అన్నమాట. పద్దెనిమిది, what is the what is M S R is vernier formula? What is M S R in vernier formula? ఏంటిది? A main scale reading, B minimum scale reading, C maximum scale rotation, D manual scale ratio. Option A main scale reading. పంతొమ్మిది, which one gave more accuracy? Which one gave more accuracy ఏ విధ ఏది ఉంటుంది? A steel rule, B vernier caliper, C protractor, D try square. ఏది మోర్ యాక్యురసీ ఉంటుంది అంటే ఏది ఖచ్చితంగా ఉంటుంది అంటుండు? B vernier caliper. ఇరవైవది, measurement formula is A M S R into V S R, B M S R plus బ్రాకెట్లో V S R into L C, C M S R minus L C, D V S R divided by M S R. B option B M S R plus బ్రాకెట్లో విఎస్ఆర్ ఇంటూ ఎల్సి.
ఇవి ఫ్రెండ్స్ మెయిన్గా ఏంటంటే మనం ప్రతి గవర్నమెంట్ ఎగ్జామ్లో మీకు ప్రయత్నం చేస్తే ఖచ్చితంగా కేవలం ఈ వీడియోలో వెర్నియర్ క్యాలిపర్కు సంబంధించి వీడియోలు మాత్రమే చేశానన్నమాట. ఈ వెర్నియర్ క్యాలిపర్కు సంబంధించి ప్రతి ఎగ్జామ్లో ఖచ్చితంగా ప్రతి ఎగ్జామ్లో ఖచ్చితంగా అడుగుతాడు, అందుకోసం నేను చెప్తున్నాను. Thank you thank you for watching this video.